ఏం పుంజు బ్రో ఇది?
ఇది పచ్చకాకి బ్రో.
ఎంత బ్రో దీని వయసు?
దీని వయసు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది బ్రో. బ్రీడింగ్ కేసు ఇస్తాం, ఇంకా మనకి పని చేయదు కదా అని చెప్పేసి. మన దగ్గర దీని జతలో పెట్టలే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పచ్చకాకి ఇది ఇది పచ్చకాకి వచ్చింది.
ఉమ్,
దీని జతలో కూడా రెండు పచ్చకాకులు ఉన్నాయి.
ఉమ్,
పచ్చకాకి డ్యాక్కి వేసాం. ఒక్కొక్కటి దాదాపు ఏడెనిమిది పిల్లలు చేసింది. టూ టైమ్స్ దింపించాం దీంతో.
ఉమ్, ఉమ్,
టూ టైమ్స్ దింపించాం కాబట్టి మన పిల్లలు దీనికి one month, two months, three months అలాగా మూడు నాలుగు నాలుగు పెట్టల కింద ఉన్నాయి. అలాగా ఎవరికైనా సేల్కి కావాలంటే ఇచ్చేస్తాం.
ఉమ్. పిల్లలు ఉన్నాయా బ్రో సేల్కి?
ఉన్నాయి బ్రో, టూ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ ఉన్నాయి, వన్ మంత్ ఉన్నాయి.
ఉమ్,
మంత్ను బట్టి మనీ రేట్ ఉంటుంది.
ఉమ్.
ఎవరికైనా రేటు కావాలంటే దాన్ని బట్టి మనం చేసి అడిగితే ఇచ్చేస్తాం.
దీన్ని సేల్కి ఉంచారా బ్రో?
ఇది ప్రస్తుతానికైతే ఒక పెట్టను వేసాం. ఒక వన్ వీక్లో అది ఎగ్స్ అయిపోతాయి.
ఉమ్.
అప్పుడు అయిపోతే దీనికి కూడా సేల్కి ఇచ్చేస్తాం.
ఎంత ఉంటుంది బ్రో దీని కాస్ట్?
దీని కాస్ట్ ప్రస్తుతానికైతే మా five to six six thousand థౌజండ్లో ఇచ్చేస్తాం బ్రో.
ఉమ్, ఉమ్,
మనకు ఆరు వేలు చెప్తున్నాం. ఎవరికైనా కావాలంటే దాన్ని బట్టి రేటు మాట్లాడుకొని డిస్కౌంట్ కొత్త బట్టి డిస్కౌంట్ చూసి దాన్ని బట్టి ఇచ్చేస్తాం. లైట్ మెట్ట ఉంటుంది, అలా ఎక్కువ ఉండదు, ఎక్కువ తక్కువ ఉండదు, లైట్గా ఉంటుంది.
ఉమ్,
లైట్గా తోక ఎక్కువ ఉంటుంది. మంచి స్పీడ్ బ్రో, పెద్ద ఏతలు ఉంటాయి.
ఉమ్,
మంచిగా రెండు మూడు షాట్లోనే అవతలది పందెం అయిపోద్ది.
ఉమ్,
దీని ఈ ఇయర్కి కూడా మనం దీని రెండు పిల్లల్ని తీసుకెళ్ళి సంక్రాంతికి వేసాము. రెండు కూడా రిజల్ట్ మంచిగానే వచ్చింది, రెండు కూడా కొట్టినాయి.
ఉమ్.
అందుకని దీనికి దీనికనే అందుకని ఉంచేసి దీన్ని బ్రీడింగ్కి యూజ్ చేస్తున్నాం.